Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. చూడండి, ఉదయకాలం దేవుని వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఆయన ఆ గొప్ప సమూహాన్ని చూసి వారి మీద కనికరపడి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రోగులు చూశాడు, దరిద్రులను చూశాడు, బలహీనులు చూశాడు. చూసినప్పుడు వారి మీద కనికరం పడ్డాడు. హల్లెలూయా. ఉదయకాలమందే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ మీద కనికరం చూపించే దేవుడు. ఆ రోజు ఆ జనాలను చూసి, ఆ ప్రజలు చూసి, వారిలో బలహీనమైన వారి మీద, రోగులైన వారి మీద నా దేవుడు కనికరపడినట్లుగా నువ్వే బలహీనత ఉన్నావో నా దేవుడు ఉదయకాలం నిన్ను దర్శిస్తున్నాడు. ఏమనంటే నిన్ను కనికరపడి నిన్ను స్వస్థపరుస్తా అని మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అండి. చూడండి, ఆయన కనికరపడే దేవుడు, కరుణామయుడు, ఆయన కరుణ చూపించే దేవుడు. ఒకవేళ నువ్వు రోగివై ఉంటే నిన్నెవరు కూడా నీ మీద కనికరం చూపించపోక నిన్ను కూడా ఎవరు కూడా చేరతీరేమో, కానీ నా దేవుడు అంటున్నాడు, రోగులు చూసి నేను కనికరం పడే దేవుడను. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కనికరపడే దేవుడు అండి. ఆ రోజు ఆ జన సమూహాలను చూసి యేసుక్రీస్తు ప్రభువారు మానవ శరీరుడై ఆ శరీరధారి మన మధ్యకు నివసించి 33.5 సంవత్సరములు మన కొరకు జీవించాడు. అలాగే 3.5 సంవత్సరము సువార్త ప్రకటించాడు. ఆ సువార్త ప్రకటించే ఆ క్రమములో అనేకులు స్వస్థపరిచాడు, అనేకమైన అద్భుత కార్యములు చేశాడు, అనేకమైన సూచక కార్యములు చేశాడు, అనేకమైన అద్భుత కార్యములు చేశాడు. హల్లెలూయా. ఆ రోజే కాదు, ఈ రోజు కూడా నా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడై నీ కుటుంబాన్ని ఉదయకాలం దర్శిస్తున్నాడు. నీకున్న రోగాన్ని బట్టి నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీకున్న బలహీనతను బట్టి లేక నీకున్న స్థితిని బట్టి నా ప్రభు నిన్ను చూసి కనికరపడే దేవుడు. అందుకే అంటున్నాడు కదా, వారిని చూసి కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచినట్లుగా నా దేవుడు నీకున్న ప్రతి అనారోగ్యమును, నీకున్న ప్రతి బలహీనతను, ఏ విధమైన డాక్టర్లకు అసాధ్యము కానిదేమని ఉందేమో, కానీ నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. నా దేవుడు స్వస్థపరిచే దేవుడు. ఆయన పరమ వైద్యుడు. స్వస్థపరచు యెహోవా నేనే అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన స్వస్థపరిచే దేవుడు. అందుకే ఉదయకాందు వాగ్దానం ద్వారా ప్రియ సహోదరి సహోదరుడా, నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ కన్నీళ్ళ మధ్య కృంగిపోతున్నావో, ఏ బలహీన చూచి నువ్వు కృంగిపోతున్నావో, నా అన్నవారు లేక నువ్వు కుమిలిపోతున్నావేమో, ఆయన నీ బలహీనతను చూస్తున్నాడు. ఉదయకాందు చూస్తూనే కాదండి, నీ మీద కనికర పడుతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు. దేవుడు అట్టి కార్యము నీ పట్ల జరిగించును గాక. ఈ వాగ్దానాన్ని నమ్ము, నమ్మితే దేవుని మహిమను చూస్తావు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన స్వస్థపరిచే దేవుడు. ఆయన ఆ రోజు ఆ ప్రజలు చూసి కనికరపడినట్లుగా ఈ రోజు నిన్ను చూసి కూడా కనికరపడే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు ఆయన. అందుకే అంటున్నాడు కదా, నిన్ను చూసి నీ మీద కనికరపడి నిన్ను స్వస్థపరుస్తానని మాటిస్తున్నాడు ఉదయకాలం మంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతో నమ్మదగిన దేవుడు అండి. రక్తస్రావం కలిగిన స్త్రీ అండి. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగి ఆయా విధాలుగా ఆమెకున్న ధనమంతా వైద్యుని కలిసి ఎంతో పాడు చేసుకుందండి. ఆమెకు ఎక్కడ కూడా స్వస్థత రాలేదు, ఆమెకు ఎక్కడ కూడా నెమ్మది రాలేదండి. అయితే యేసు ఎవరో చూడగోరింది, ఆయన దగ్గరికి వెళ్ళటానికి సిద్ధపడింది. అయితే ఏ సహోదరి సహోదరుడా, ఆ తల్లి ఎప్పుడైతే వెళ్ళిందో ఆమె వెంటనే బాగుపరచబడినట్లుగా మనం చూస్తాం. ఆమె వెంటనే దేవుడు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు కూడా దేవుని దగ్గరికి వస్తే, నా యేసయ్య దగ్గరికి వస్తే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. అంత మాత్రమే కాదండి, నీ మీద కనికరం చూపించే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆయన దగ్గరికి రాగలుగుతావా? అయితే వస్తే నిన్ను స్వస్థపరుస్తాడు. ఎటువంటి ఆటంకాలు, ఎంతమంది నిన్ను ఇబ్బంది పెట్టినా, ఎన్ని ఆటంకాలు నీ మీదకి వచ్చినా దేవుని వైపు చూడు, దేవుని కోసం రా, నీ కోసం దేవుణ్ణి బ్రతిమాడు, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, నీ మీద కనికరం చూపిస్తాడు. ఇటు వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు నెరవేర్చి నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise the Lord.